Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు నిహారిక. ఈరోజు ఇంకొక మంచి స్టోరీతో మేము ముందుకు వచ్చేసాను. ఆ స్టోరీ ఏంటంటే పూడ్చి పెట్టిన బంగారం అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మనం వినేదానికి వెళ్ళిపోదాం పదండి. విశ్వంభరుడు అనే వ్యక్తి ఎంతో కష్టించి 1,00,000 వరహాలు సంపాదించాడు. ఆ తర్వాత అతను వ్యాపార నిమిత్తం దూర ప్రాంతానికి వెళుతూ తన వద్ద ఉన్న మొత్తం ధనాన్ని ఒకచోట పూడ్చిపెట్టి వెళ్ళాడు. దూర ప్రాంతానికి వెళ్ళిన విశ్వంభరుడు వ్యాపార పనులు పూర్తి చేసుకుని తీర్థయాత్రలు చేయసాగాడు. ఒక మారు అతను గాలివానల వల్ల, వరదల వల్ల నీళ్లల్లో కొట్టుకుని గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎక్కడెక్కడో తిరిగిన విశ్వంభరుడు ఎంతో కాలం తర్వాత స్వస్థలానికి తిరిగొచ్చాడు. అయితే తన ధనం పూడ్చిపెట్టిన ప్రదేశం ఎంతకీ గుర్తు రాలేదు. ఊరు చాలా మారిపోయింది. గుర్తుపట్టడానికి వీలు కావడం లేదు. దాంతో విశ్వంభరుడు ఒక మునీశ్వరుడి వద్దకు వెళ్ళి తన సమస్యనంతటినీ వివరించి, అయ్యా, తమ తపస్సు శక్తితో నా ధనం ఎక్కడున్నదో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు కొంత తడుపు ఆలోచించి కళ్ళు మూసుకొని కొంచెం సేపటి తరువాత కళ్ళు తెరిచి, ఇక్కడికి దక్షిణ దిక్కుగా పంటలు ఏమీ లేని చవిట నేల ఉన్నది. అందులో నీవు పూడ్చిపెట్టిన ధనం ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్పాడు. విశ్వంభరుడు ఎంతో సంతోషంతో వెళ్ళి ఆ చవిట నేల మొత్తం తవ్వసాగాడు. ఎంత తవ్వినా ఎక్కడా తాను పూడ్చిపెట్టిన ధనం దొరకలేదు. మళ్ళీ అతను మునీశ్వరుడి వద్దకు వచ్చి ధనం దొరకలేదని చెప్పగా, నువ్వు కష్టపడి తవ్విన నేలలో పంటలు వేసి పండించమన్నాడు మునీశ్వరుడు. విశ్వంభరుడు అక్కడంతా పంటలు పండించడం ప్రారంభించాడు. అతని కృషితో పంటలు బాగా పండి అవి అమ్మడంతో బోలెడు డబ్బులు వచ్చింది. కానీ అతను మళ్ళీ మునీశ్వరుడి దగ్గరకు వచ్చి తాను దాచిపెట్టిన ధనం దొరకలేదని చెప్పగా, మునీశ్వరుడు, నాయనా, నువ్వు పూడ్చిపెట్టిన ధనం ఎప్పుడో దొంగల పాలైపోయింది. కానీ ఇప్పుడు నువ్వు పంటలు వేయడం వల్ల దండిగా ధనం సంపాదించావు కాబట్టి అదే నువ్వు పూడ్చిపెట్టి ధనం అనుకో అన్నాడు. విశ్వంభరుడికి అసలు విషయం బోధపడింది. ఇదన్నమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my Niharika's Telugu story world channel. Thanks for watching my video.